హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. మైక్రో ప్లేటెడ్లోనే విత్ ప్రీమియం క్వాలిటీ కలెక్షన్స్తో పాటుగా ఒక మంచి గిఫ్ట్ కూడా ఈ వీడియోలో మీకు అరేంజ్ చేశాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియోలో వచ్చేసి థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే నేను ఏ గిఫ్ట్ ఇవ్వబోతున్నాను అనేది మనకి కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాము. ఫస్ట్ మీరు చూస్తున్నది అయితే బ్యూటిఫుల్ నెక్ చౌకర్ అండి. నెక్ చౌకర్ విత్ పర్ల్స్తో వస్తుంది. పర్ల్స్ వచ్చేసి మనకి చిట్టి ముత్యాలు అంటారు కదా, సో అవి క్వాలిటీ బాగుంటాయండి. ఒరిజినల్ అయితే కాదు, చెప్తున్నాను నేను, ఒరిజినల్ కాదు, but premium quality, precious quality ఉంటాయి కదా, సో అవి యూజ్ చేసాము. అండ్ మధ్య మధ్యలో అలా మనకి గ్రీన్ అనేది బీడ్ అక్కడక్కడ అక్కడక్కడ అలా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇవి టోటల్ లైన్స్ వచ్చేసి మనకి five eight ten fourteen lines అండి. ఫోర్టీన్ లైన్స్, ఇటు ఫోర్టీన్ లైన్స్, ఇటు ఫోర్టీన్ లైన్స్, టూ సైడ్స్ కూడా ఫోర్టీన్ ఫోర్టీన్ లైన్స్ వస్తుంది. అండ్ మనకి కమింగ్ టు డాలర్ విషయానికి వచ్చేస్తే ఎంత ట్రెండీగా చాలా చాలా బాగుంటుంది. అండ్ మనకి హై ఎండ్ క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీతో ఉంటుందన్నమాట. రియల్ కెంపులు పచ్చలు. అండ్ కింద వచ్చేసి మనకి ఇట్లా సీ గ్రీన్ సంథింగ్, ఇది పికాక్ బ్లూ అంటారు, పికాక్ బ్లూ అనుకుంటా. సో ఇవి బీడ్స్, ఒరిజినల్ స్టోన్ బీడ్స్ ఇవి. అండ్ ఇవి చిట్టి ముత్యాలు, ఓకేనా? సో చాలా బాగుంటుంది. ఇలా నెక్కు వేసుకుంటే కనుక మనకి మంచి లుక్ వస్తుందండి. ఈవెన్ వీటికి ఏదైనా మనకి పర్ల్ ఇయర్ రింగ్స్ కానీ, లేదంటే ఇట్లా కెంపులు పచ్చల్లో స్టోన్ ఇయర్ రింగ్స్ ఏవైనా సరే సెట్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి. And high end quality. Back side వచ్చేసి ఫినిషింగ్ మనకి లాకెట్ కానీ మొత్తం కూడా స్టోన్స్ కానీ ఈ విధంగా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది, ఓకేనా? చాలా గ్రాండ్గా కూడా ఉంటుందండి. ఇదైతే మనకి ఓన్లీ టూ పీసెస్ మాత్రమే వచ్చాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్ వరకు సరిపో నెక్ వరకు అండి, నెక్ చౌకర్ లాగా ఉంటుందన్నమాట. అండ్ ఇది ఒక్కటి పెట్టుకున్న గ్రాండ్ లుక్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. అండ్ బ్యాక్ చైన్ కూడా ఉంటుందండి. ఒక మనకి three by fourth back chain కూడా ఇచ్చారు. అంటే ఫుల్ లెంత్ కాకుండా three by fourth back chain ఇచ్చారు అడ్జస్టబుల్కి. అండ్ డాలర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ బీడ్స్ అండ్ రియల్ కెంపులు పచ్చలతో వస్తుంది. Just for thousand fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ మీకు థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకుంటే వచ్చే గిఫ్ట్ కూడా నేను చూపిస్తాను, ఓకేనా? So thousand fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద నంబర్ కనిపిస్తూ ఉంటుంది, eight one four three two six eight nine two one. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Offline కూడా ఉంది. Guntur svn colony అండి మంది, Guntur S V N colony sixth line. So complete address details కోసం నాకు watsapp ping చేయండి. హోల్సేల్ ఉంటుంది, రీటైల్ ఉంటుంది, సింగిల్ పీస్ కూడా free shipping, courier online facility ఉంటుంది. బట్ Offline Offline కూడా మీకు ఉంటుంది. కానీ ఏంటంటే మార్నింగ్ టెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ are six లోపు మాత్రమే ఎలా ఉంటుందండి. ఆ లోపుగా మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు.
మ్యాక్సిమం మీరు ఒక త్రీ కే, ఫోర్ కే లేదంటే ఒక ఫైవ్ కే, అంటే త్రీ కే అబోవ్ బిల్ చేయాలి, ఎక్కువ తీసుకుంటాము అనుకుంటేనే కొంచెం ప్లానింగ్ చేసుకోండి. వన్ ఆర్ టూ ఐటమ్స్ లేదంటే థౌజండ్ బిలో అయినా మీకు ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. లోకల్ అయితే వన్ డేలో డెలివరీ చేపిస్తాను. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని watsapp నెంబర్కి ping చేయండి. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. సో మీకు ఏ డౌట్ ఉన్నా, హోల్సేల్ కానీ రీటైల్ కానీ మీకు ఏ డౌట్ ఉన్నా ఆ నెంబర్కి, స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ping చేసేసి మీ డౌట్ డౌట్స్ అనేవి క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ ఆర్డర్స్ కూడా పెట్టుకోవాలి అనుకున్నా కానీ సేమ్ ఆ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. మీకు ఈ వీడియోలో థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే బ్యూటిఫుల్ పంచలోహం విత్ మైక్రో పాలిష్ బ్యాంగిల్స్ అండి. ఇవి పంచలోహం అండి, మైక్రో ప్లేటెడ్ కాదు, పంచలోహం విత్ పాలిష్ వస్తుందన్నమాట. పంచలోహాలకి వేసే పాలిష్ చూస్తే మనకి ఇంకా రియల్ గోల్డ్ లాగా మంచి లుకింగ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి వీటి కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఇవి విడిగా కావాలి అన్నా సేల్ చేస్తాను, లేదు మీరు ఈ వీడియోలో థౌజండ్ అబోవ్ పర్చేస్ చేసుకుంటే మీకు ఇవి గిఫ్ట్గా వచ్చేస్తాయి అనమాట. అండ్ ఇవి స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇలా ఈ వీటి కాస్ట్ వచ్చేసి సపరేట్ ప్రైస్, సేల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అండి. మీకు ఈ వీడియోలో కేవలం ఈ వీడియోలో బుక్ చేసుకున్న వాటికే మీకు ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఈ వీడియో ఆఫర్ కూడా మీకు ఈ రోజు నుంచి రేపు ఈవినింగ్, అంటే రేపు కంప్లీట్గా వన్ డే, అంటే ఈ రోజు రేపు టూ డేస్ మాత్రమే ఉంటుందండి. Offline ద్వారా కూడా మీరు ఈ ఆఫర్ అనేది వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. ఓకేనా? సో మీరు హోల్డ్ చేసుకొని జస్ట్ అమౌంట్ పే చేసి హోల్డ్ చేసుకొని బై హ్యాండ్ తీసుకొని వెళ్ళొచ్చు అండి. లేదు అంటే హోల్డ్ చేసుకొని వచ్చి బై హ్యాండ్ క్యాష్ ఇచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. లేదు ఎక్కువగా తీసుకుంటాము అంటే మీరు ఇంకా ఇంటికి వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి sale price five fifty rupees free shipping. Gift purpose అయితే థౌజండ్ అబవ్ పర్చేస్ చేయాలి. ఓన్లీ ఈ వీడియోలో పెట్టిన కలెక్షన్స్కి మాత్రమే ఈ ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. గిఫ్ట్ పిక్ అనేది కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా? Seven working days delivery time అండి. లోకల్ అయితే వన్ ఆర్ టూ డేస్లో మ్యాక్సిమం డెలివరీ చేసేస్తాను. ఓకేనా? సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ పర్ల్ నెక్ సెట్ అండి. చాలా సింపుల్గా ఉంటుంది అండ్ ట్రెడిషనల్గా ఉంటుంది, లుక్ కూడా బాగుంటుంది. ఇది ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో సీజెడ్ స్టోన్స్తో వస్తుందండి. అంటే ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా చిన్న చిన్న స్టోన్స్ వస్తాయి, సీజెడ్ స్టోన్స్. అండ్ ఇక్కడ వచ్చేసి డాలర్ వస్తుంది. అండ్ ఇక్కడ మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. ఎటువంటి గాడ్ మోటివ్స్ కానీ అలా ఏమీ లేవు. అండ్ బ్యాక్ చైన్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి. మీరు మినీ హారం లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే నెక్ సెట్ లాగా కూడా పెట్టుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పర్ల్స్ కూడా మనకి ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో. పర్ల్స్ కూడా త్రీ ఎంఎం సైజ్ పర్ల్స్ అయితే యూజ్ చేశారు. అండ్ బ్యాక్ సైడ్ ఫినిషింగ్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది. ఇది నక్షి గోల్డ్ పాలిష్ అండి. బట్ మనకి నక్షి లాగా అనిపించదు. అంటే నక్షి అంటే కొంచెం మనకి డీప్ డీప్ లాగా ఉంటుంది. డీప్ నక్షి కాదు ఇది, గోల్డ్లోనే కొంచెం నక్షి వర్క్ అనేది టచ్ అయింది. చాలా బాగుందండి. కింద కూడా ఇలా మనకి రూబీ స్టోన్స్ అయితే హైలైట్ చేశారు. డాలర్ చూసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్లయితే మనకి పిన్ టైప్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట ఇలా.
ఇలా పిన్ టైప్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా చాలా ట్రెడిషనల్ లుక్, కింద పర్ల్స్ అనేవి హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా చాలా బాగుందండి. జస్ట్ ఫర్ ఇది వచ్చేసి మనకి eight fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉంది. Only eight fifty rupees free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Eight fifty free shipping. Next వచ్చేసి beautiful light weight ear rings అండి. ఫోర్టీన్ క్యారెట్ గోల్డ్ రిప్లికా మోడల్లోనే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఇక్కడ మనకి డైమండ్ షేప్లో రూబీ స్టోన్ అండ్ కింద డ్రాప్ షేప్లో రూబీ స్టోన్ వస్తుంది. అండ్ ఇక్కడ మిడిల్లో వచ్చేసి స్టోన్, వైట్ స్టోన్ వస్తుంది. ఇవి లైట్ వెయిట్ పర్ల్స్ అనమాట. చాలా బాగుంటాయండి. పెట్టుకుంటే కనుక మనకి గోల్డ్ ప్యాటర్న్ అండ్ గోల్డ్ లుక్లో ఉంటుందన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయండి. పట్టుకుంటే మనకు అసలు ఇంకా వెయిట్ తెలీదు, పెట్టుకున్నట్లు కూడా అనిపించదు. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పిన్ టైప్ వచ్చేస్తుంది. ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. ఓకేనా. అండ్ మీడియం సైజ్ ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంటుందండి. పొడవు పొడవు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఉంటుంది. చాలా బాగున్నాయి. మంచి party wear ear rings and college పిల్లలు అట్లా అయితే కనుక మనకి చక్కగా స్టేట్మెంట్ ఇయర్ రింగ్స్ లాగా కూడా పెట్టుకోవచ్చు. జస్ట్ ఫోర్ నైంటీ రూపీస్లో మనకి ఇవి అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. And thousand above purchase చేసుకున్న వాళ్ళకి నేను ఈ వీడియోలో చూపించిన బ్యాంగిల్స్ అనేవి ఆఫర్గా వచ్చేస్తాయి. ఓకేనా. సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి బుట్టలు. బుట్టల్లో కొత్త మోడల్స్ వచ్చాయండి, రెగ్యులర్ మోడల్స్ కాకుండా. సో ఈ టై ఈ బుట్టలు ఎంత మంది అడిగారు అండి, చాలా మంది అడిగారు. సో నక్షి గోల్డ్ ఫినిష్లో విత్ స్క్రూ బ్యాక్ ఫినిషింగ్తో వచ్చేస్తాయి. బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ అండ్ బుట్టలో బుట్ట వస్తుందండి. ఇది మీడియం బుట్ట, ఇది చిన్న బుట్ట, బుట్టలో బుట్ట వస్తుంది. మీడియం సైజ్ ఉంటాయి, మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Only four fifty free shipping. All over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Four fifty free shipping. Next వచ్చేసి ఇంకొక మోడల్ అండి. మనము ఇది కూడా black stones and black beads మేకింగ్తో చేయించాము. చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ వస్తుందండి. ఓకే, సో పైన బ్లాక్ స్టోన్ అండ్ కింద డ్రాప్ షేప్లో బ్లాక్ స్టోన్ కన్వే అవుతుంది. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా బ్లాక్ బీడ్స్ అండి. ఇవి బీడ్స్ కాదు, sorry, black crystal diamonds with gold beads అనమాట. చాలా బాగుంటుంది. మీడియం సైజులో ఉంటాయి, పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. రియల్ గోల్డ్ లుక్లో, నక్షి గోల్డ్ లుక్లో ఉంటూ మనకి ట్రెడిషనల్ లుక్ వస్తుంది. అండ్ మీడియం సైజ్ కంటే కూడా చిన్న size, that light weight, very light weight అనమాట. Just four fifty rupees free షిప్పింగ్తో available ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Four fifty free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. నచ్చినట్లయితే eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Four fifty free shipping.
నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇవి ముత్యాలు. మనకి ముత్యాలు ప్లస్ గోల్డ్ బీడ్స్ కాంబినేషన్‌లో ఎంత ఆహ్, మనకి ట్రెడిషనల్ లుక్‌తో పాటుగా మంచి క్లాసీ అపియరెన్స్ ఉందండి. బుట్టలైతే చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ వచ్చేసి స్క్రూ బ్యాక్ వచ్చేస్తాయి. లైట్ వెయిట్ ఉంటాయి. మంచి ట్రెడిషనల్ లుక్‌లో four fifty rupees free shipping అండి. లోపల డిజైన్ ఏంటంటే మనకి ఇలా స్ప్రింగ్ టైప్ వస్తుంది. అంటే మనకు ఒక స్టోన్ కానీ, బీడ్ కానీ ఏది యూజ్ చేయలేదు. మొత్తం గోల్డ్ టైప్‌లోనే స్ప్రింగ్ లాగా యూజ్ చేశారండి. చాలా బాగుంది. అండ్ కింద కూడా ఇలా మనకి బుట్ట మొత్తం చుట్టూ ఇలా బీడ్స్ వచ్చేస్తాయి. Four fifty rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు orders ప్లేస్ చేసేసుకోండి. అండ్ ఈ పర్టికులర్ వీడియోలో మీరు థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే కనుక నేను చూపించిన బ్యాంగిల్స్ అండి, బ్యాంగిల్స్ మీకు ఆఫర్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ బుట్టలు అండి. ఎంత బాగున్నాయో, మంచి ట్రెడిషనల్ అండ్ మనకి గ్రాండ్గా ఉంటాయి. అండ్ ఇవి వెయిట్ ఉంటాయండి. వెయిట్ మీన్స్ ఏంటంటే మరి బరువు కాదు. వెయిట్ ఎందుకు చెప్తున్నాను అంటే మనకి క్వాలిటీ మెజర్మెంట్ కోసం అనమాట. ఓకే, ఇందులోనే ఈ టైప్ ఆఫ్ డిజైన్లోనే మనకి తక్కువ క్వాలిటీస్లో ఉన్నాయి, తక్కువ వెయిట్లో ఉన్నాయి. అండ్ కలర్ కూడా చాలా డల్ ఫినిషింగు లేదంటే ఇంకా మ్యాటి ఫినిషింగ్ అట్లా ఉన్నాయి. బట్ ఇవేంటంటే మనకి ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. అండ్ కలర్ కూడా నక్షి వర్క్ వస్తుంది అండ్ నక్షి గోల్డ్ ఫినిష్ అనమాట. ఓకే, పైన flower pattern and two baby peacocks వచ్చేసి ఇదంతా కూడా డిజైన్ ఇలా వస్తుంది అనమాట. బుట్ట మొత్తము డిజైన్ వచ్చేసి స్టోన్స్ మనకి ఇలా వస్తాయి. స్టోన్స్ ఇక్కడ కనిపిస్తున్న వైట్ స్టోన్స్ మాత్రమే మనకి ఫ్రంట్ వస్తాయండి, బ్యాక్ సైడ్ రావు. బట్ మనకి బుట్ట డిజైన్ మొత్తం కూడా ఫ్రంట్ బ్యాక్ నక్షి వర్క్ వస్తుంది. అండ్ ముత్యాలు కూడా చూసుకోవచ్చు అండి, క్వాలిటీ బాగుంటుంది. And party wear medium size ఉంటాయండి, పెద్ద సైజ్ కాదు, మీడియం సైజ్ ఉంటాయి. మనం గోల్డ్ బుట్టలు ఎలా అయితే క్యారీ చేసుకుంటామో వెయిట్ అలాగే ఉంటాయి. మరి టూ వెయిట్ మచ్ వెయిట్ అయితే ఉండవు. ప్రైస్ వచ్చేసి six ninety rupees free shipping అండి. ప్రీమియం క్వాలిటీ, హై ఎండ్ క్వాలిటీతో ఉంటాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Six ninety rupees free shipping all over India మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకేనా. నెక్స్ట్ మీరు చూస్తున్నది వచ్చేసి purple stone with purple beads అండి. ఇవి ఒరిజినల్ ఆనెక్స్ బీ ఒరిజినల్ సీజెడ్స్ అండి, ఆనెక్స్ కాదు, ఒరిజినల్ పర్పుల్ సీజెడ్స్ అనమాట. అండ్ అలాగే ఇక్కడ గోల్డ్ బీడ్స్ వచ్చేసాయి. Screw back with light weight ఉంటాయండి. చాలా చాలా బాగున్నాయి ఇవి కూడా బుట్టలు, పంజరం బుట్టలు. యాక్చువల్గా మనకి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే పెట్టుకున్నా మనం బుట్టలు బుట్టలు అంటే క్యాజువల్గా వెయిట్ ఉంటాయి, బట్ ఇవి చాలా లైట్ వెయిట్ ఉన్నాయన్నమాట. ఓకేనా. So just for five fifty rupees free shipping అండి. పర్పుల్ ఇవి రియల్ సీజెడ్స్ అనమాట, రియల్ సీజెడ్స్ అండి ఇవి. అండ్ స్టోన్స్ కూడా మనకి పర్పుల్ స్టోన్స్ ఇచ్చారు. చ ఈ కలర్ అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది అన్నింటిలోనూ కూడా. ఏ ఎటువంటి క్లాతింగ్ కానీ జ్యువెలరీ కానీ ఏదైనా సరే కలర్, ఈ కలర్ అనేది బాగా ట్రెండ్ అవుతుంది. Just five fifty rupees free షిప్పింగ్తో available ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు, ఈ సెట్ కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. అలాగే మీకు థౌజండ్ అబవ్ పర్చేస్ చేసుకుంటే నేను ఈ వీడియోలో చూపించిన బ్యాంగిల్స్ అనేవి మీకు ఆఫర్లో వస్తాయి. ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక మీకు ఒక మోనాలిసా బీడ్స్ హారం చూపిస్తాను. సన్న బీడ్స్ అండి, చాలా బాగుంటుంది. నాకు మ్యాక్సిమం నాకు బీడ్స్ కలెక్షన్ నా దగ్గర చాలా తక్కువ అనమాట. నాకు అంటే ఒరిజినల్ బీడ్స్ తప్ప ఇట్లా ఇమిటేషన్లో తెప్పించాను. బట్ ఇవేంటంటే చాలా బాగుందనమాట. గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్లో మనకి పెండెంట్ వచ్చేసి విక్టోరియా ఫినిష్ పెండెంట్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ హుక్ ఉంటుందండి. అండ్ ఇదేంటంటే డిటాచబుల్ కాదు, ఇలా మనకి రెండు కూడా అటాచ్ డాలర్ అటాచ్తో మేకింగ్ అయ్యి వచ్చాయన్నమాట. ఇట్లా గ్రీన్ రెడ్ బీడ్స్ వచ్చేస్తాయి, ఇక్కడ గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి. లెంత్ చూసుకున్నట్లయితే ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుందండి, ట్వంటీ సిక్స్ అబోనే ఉంటుంది. అండ్ దీనికి చక్కగా మంచి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చేశారు, చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా reasonable, just thousand ninety rupees free shipping అనమాట. అండ్ that మనకి వీటికి బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. కానీ ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. వీటిలో కలర్స్ కానీ లేదంటే ఇవి మల్టిపుల్ పీసెస్ కానీ లేవు, ఒక్క సెట్ మాత్రమే ఉంది. బ్యాక్ వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి అనమాట పుషర్తోనే. ఇక్కడ green and maroon red, magenta pink or maroon కలర్లో ఉంటుందన్నమాట బీడు. చాలా బాగున్నాయి. ఇవి ఒరిజినల్ బీడ్స్ అండి, కలర్ పోవు, చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి పిన్ టైప్ పుషర్ వస్తుందన్నమాట. విక్టోరియా ఫినిష్లో ఇయర్ రింగ్స్ వస్తుంది, చాలా చాలా బాగుంది. సో సింగిల్ పీస్ అవైలబుల్ ఉంది, థౌజండ్ నైంటీ రూపీస్కే వస్తుంది. అండ్ that bangles కూడా వస్తాయి, థౌజండ్ అబోవ్ కాబట్టి కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Thousand ninety free shipping all over India, మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని watsapp నెంబర్కి ping చేసేయండి. ఇదైతే సింగిల్ సెట్ మాత్రమే అవైలబుల్ ఉందండి, కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. చాలా నిండుగా చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Thousand ninety rupees free shipping. Next వచ్చేసి మనకి టూ లైన్స్తో ఒక బ్యూటిఫుల్ హారం అండి. ఇది వచ్చేసి మనకి మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. అండ్ స్టోన్స్ చూసుకోవచ్చు, చాలా డిఫరెంట్ హారం అనమాట. చాలా చాలా బాగుంది ఇది. స్టోన్ ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా ఈ టైప్ ఆఫ్ స్టోన్స్ వస్తాయి, అంటే డ్రాప్ షేప్లో స్టోన్స్, డ్రాప్ are circle షేప్లో ఉంటుంది స్టోన్. అండ్ డిజైన్ వచ్చేసి ఇలా మనకి చూడండి, ఇక్కడ డాటెడ్ డిజైన్ అనేది ఈ బేస్ చుట్టూ స్టోన్ చుట్టూ కూడా డాటెడ్ డిజైన్ అనేది హైలైట్ చేశారు. కెంపు, పచ్చ, కెంపు, వైట్ స్టోన్స్తో ఇచ్చారు. ఇక్కడ ఏంటంటే ఇట్లా మొత్తం కూడా ప్లెయిన్ వస్తుందన్నమాట, ప్లెయిన్ డిజైన్ వస్తుంది. అంటే స్టోన్ కాకుండా ప్లెయిన్ డిజైన్ ఇచ్చేసారు ఇట్లా. చాలా బాగుంటుందండి విత్ బ్యాక్ చైన్తో. అండ్ మనకి ఇక్కడ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది, టూ పికాక్స్ మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది. ఇదంతా కూడా ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి, కింద పర్ల్స్ వచ్చేస్తాయి అనమాట. ఫినిషింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ప్రైస్ వచ్చేసి eight ninety rupees free shipping అండి. సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన బుట్టల్లో కూడా ఏదైనా సెట్ చేసుకోవచ్చు మీరు. ఓకే, సో ఇవి రెండు మీరు సెట్ చేసేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. అండ్ వీటితో పాటుగా మీరు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి. ఇవి రెండు చాలా బాగున్నాయి, పేరు చూసుకోవచ్చు మీరు ఇప్పుడు చూపించిన బుట్టల్లోనే. ఎక్సలెంట్గా ఉంటుంది, పెట్టుకుంటే కనుక మంచి గ్రాండ్ లుక్ వస్తుంది. పార్టీ వేర్ అనమాట. పార్టీ వేర్ ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేయొచ్చు. ఓకే, లేదు అనుకున్నా ఇవైనా ట్రై చేయొచ్చు అండి. సింపుల్గా లైట్ వెయిట్లో కావాలి అనుకున్నా కానీ మీరు ఇవైనా ట్రై చేయొచ్చు. ఓకేనా, ఇప్పుడు చూపించిన ఇయర్ రింగ్స్లో ఏవైనా మ్యాక్సిమం మీకు సెట్ అవుతాయి. సో ఇది వచ్చేసి మీకు eight ninety rupees free shipping అండి. మైక్రో ప్లేటెడ్ హై ఎండ్ క్వాలిటీతో వస్తుంది. చాలా చాలా బాగుంది సెట్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. Eight ninety rupees free shipping.
ఎయిట్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి ping చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. అండ్ థౌసండ్ అబవ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి నేను చూపించిన బ్యాంగిల్స్ అయితే సేమ్ అవే బ్యాంగిల్స్ వస్తాయండి. కావాలి two four two six two eight sizes available ఉన్నాయి. సో మీకు నచ్చిన సైజ్ చెప్పండి, బ్యాంగిల్స్ అయితే అవే పంపిస్తాను. అండ్ థౌసండ్ అబవ్ పర్చేస్ చేసుకోవాలి. ఓకేనా? కలెక్షన్స్ ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Offline ఉంది, ఆన్లైన్ ఉంది. సో కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు కూడా మీకు నచ్చితే, కలెక్షన్స్ నచ్చితే, సర్వీస్ నచ్చితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మీ రివ్యూ తెలియచేసి మన ఛానల్ ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much అండి. బాయ్.